ఈ డ్రమ్ములు తీసుకుందామని వాటర్ నేను మొక్కలు పెట్టుకోవడానికి డ్రమ్ములు తీసుకుందామని వచ్చానండి. ఈ డ్రమ్ములు ఇదిగోండి, డ్రమ్ములు తీసుకుందామని వచ్చాను. అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర, చాలా ఉన్నాయి. రేటు చిన్న డ్రమ్ములు బాగుండయండి. డ్రమ్ములు తీసుకోవాలి, తీసుకుందామని వచ్చాను నేను. ఈ కుండలు ఇవన్నీ ఎంతకిస్తా? ఇదిగోండి డ్రమ్ములు. డ్రమ్ములు ఇక్కడ బాగా తక్కువనే తక్కువకే ఇస్తున్నారండి. బాగానే బేరం చేస్తే బాగానే ఇస్తున్నారులేండి, తగ్గిస్తారు. ఇగండి డ్రమ్ములు. ఈ డ్రమ్ములు అయితే వన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు, బాగా తక్కువకి ఇస్తున్నారండి. టెర్రస్ వాళ్ళందరూ రండి. నేను వీడియో చూసే రోళ్ళు కూడా భలే ఉండయండి, చాలా బాగుండయి. ఇదిగోండి ఇవ్వండి, ఇవన్నీ బాగుంటాయండి. నేను అలాంటి బకెట్లు, మీకు చిన్న డ్రమ్ములు ఇవన్నీ ఉంటాయండి మీకు చక్కగా బాగుంటాయి. మన టెర్రస్ వాళ్ళకి చాలా ఉపయోగం. బాగానే జాడీలండి, మూతలు మూతలు కావాలన్నా కూడా ఇస్తారు, ఇడి మూతలు కూడా. చూడండి ఇవన్నీ. ఇగో డ్రమ్ములండి. నేను ఎక్కడ దగ్గర డ్రమ్ములు డ్రమ్ములు అని చూస్తున్నా. నేను ఇక్కడ దగ్గరలోనే ఉంటాం కానీ మేము ఇడిగా రోళ్ళుండి రుబ్బు రోళ్ళు లేకపోయినా కూడా ఇడిగా కూడా రుబ్బు రోళ్ళు దొరుకుతాయండి, దొరుకుతున్నాయి. బాగుంటాయి ఇక్కడ. ఈ రోళ్ళు ఎంత బాగుంటాయో కదండి, చాలా బాగున్నాయి. ఇక్కడ ఐదున్నరకి ఆపోజిట్ అండి. సిక్స్ సిక్స్టీ ఫైవ్ ఆరు వందల అరవై ఐదు పిల్లర్ నెంబర్ అండి. ఇక్కడ ఆరు వందల అరవై ఐదు. బాగుంటాయండి అన్నీ. వీడియో చూసారా? చాలా బాగుంటాయి. అయినా బేరం చేసి తీసుకుంటే బాగానే ఇస్తారండి, ఇవన్నీ బాగానే ఇస్తారు. బండ్లు ఉన్నాయండి. ఈ రోలు చూసారా ఎంత బాగుందో కదా రోలు. నేను రుబ్బురాయి నాకు లేదు. ఇవి కూడా బాగుండాయండి. ఇవ్వండి, ఇవి ఇవి బాగుంటాయి, చాలా బాగుండాయండి. రోళ్ళు అన్నీ ఉన్నాయి, సానలు ఉన్నాయి. మన పెళ్ళిళ్ళు అప్పుడు ఎత్తుక్కుంటాం కదా. ఇక్కడ హైదర్ నగర్లోనండి. ఇక్కడ రోడ్డు పక్కమ్మటే ఉంటుంది, ఈజీగా రా. డ్రమ్ములు తీసుకున్నానండి నేను. పెద్ద డ్రమ్ము, వైట్ డ్రమ్ము ఐదు వందలకి ఇచ్చింది.
అంటే మేము రొ- రెండుగా చేసుకుందాంలే అని తీసుకున్నాను. ఇదిగోండి ఇంకా ఇదిగోండి ఎంత బాగుందో కదా, బాండిలాగా ఉందండి ఇది, చాలా బాగుంది, బాగుంది, అన్నీ బాగుండాయండి, చాలా బాగున్నాయి. ఎంత బాగుండాయోనండి. చిన్న చిన్న కుండలు, మూకుళ్ళు, మనం అఖండ జ్యోతి పెట్టుకుంటాం కదా, అప్పుడు పనికొస్తుంది ఆ మూకుడు. బాగుండాయండి, చాలా బాగుండాయి. దూపం వేసుకునేవి ఇదిగోండి. ఇది పొయ్య, పొయ్యి చూసారా, పొయ్యి అన్నమాట. ఇది పొయ్యి ఉంది చూసారా, పొయ్య. ముంతలు, చిన్న చిన్న ముంతలు, చేపల కూర దాకలు, పప్పు వండుకునే దాకలు, ఇవన్నీ చాలా ఉన్నాయండి అసలు. భలే ఉందండి, చాలా బాగున్నాయండి. మళ్ళీ పూతరేకులు తీసుకునేవి కూడా ఉన్నాయండి ఇక్కడ.
అంటే మీ లొకేషన్ చెప్తే ఆటో బుక్ చేస్తారు.
ఆ? ఇదిగోండి
డెకరేషన్ కోసం తీసుకెళ్తారు ఎక్కువ వాళ్ళు.
బాగున్నాయా? బాగుండయి చక్కగా. అన్ని కూరలు పెరుగు పెట్టుకునేవి. ఇదిగోండి చిన్న చిన్న ముంతలు, ఎంత బాగుండయో ముంతలు, <laughs> చాలా బాగున్నాయండి. ఇక్కడికి వస్తే మీకు దొరకందంటూ ఉండదండి. ఈ డ్రమ్ములు, మీకు ఏ డ్రమ్ము కావాలంటే ఈ మా బకెట్లేంటి, ఈ డ్రమ్ములేంటి, పెద్ద డ్రమ్ములేంటి, చాలా టెర్రస్ వాళ్ళకి నెంబర్ వన్ అండి ఇక్కడ. చాలా పెట్టుకోవచ్చు. తక్కువగా కూడా ఇస్తున్నారండి, తక్కువగా కూడా ఉన్నాయి. నేను నేను చూపిస్తాను, నేను తీసుకున్నాయి వన్ ఫిఫ్టీ రూపీస్. బాగున్నాయండి. ఇదిగోండి బాగుండయి, ఎంత బాగుండయో కదా. ఇదిగోండి గ్లాసు చూసారండి, గ్లాసు అబ్బా ఎంత బాగుందో గ్లాసు. దీపాలండి, దీపాలు, బకెట్లు, ఇగో డ్రమ్ములు బాగుండయండి డ్రమ్ములు కూడా. ఈ రోళ్ళు, చెట్లు, బొమ్మలు ఉంటాయండి. బొమ్మలు అంటే అవతల బొమ్మలు ఉంటాయి అక్కడ రోడ్డుకి అటు చూసారా, అటు బొమ్మలు ఉన్నాయి రోడ్డుకి అవతల బొమ్మలు అమ్ముతారండి. ఆ లైన్ అంతా యువతల లైన్లో ఇక్కడ లారీలు కూడా పెట్టుంటాయి. మీకు గుర్తు, ఎప్పుడు లారీలు కూడా, ఇసుక లారీలు పగలంతా ఇక్కడే ఉంటాయి, మీకు అదే గుర్తు. ఈ లారీలు కూడా పెట్టుంటాయి చూడండి. డ్రమ్ ఐదు వందలు పడింది. ఇగో మూతలేంది, మూత తీసుకున్నాను. ఇది ఎందుకంటే రెండుగా కట్ చేసుకుంటాను నేను ఈ డ్రమ్ముల్ని, రెండుగా దొరికినాయి, నాలుగు డ్రమ్ములు దొరికినాయండి నాకు. ఇగోండి తక్కువగానే ఇస్తారండి. ఇగో ఇది చూసారా? తులసి కోటలు అన్నీ ఉన్నాయి. బాగున్నాయి. బాగున్నాయండి రుబ్బురోలు. ఇగో నేను తీసుకున్న డ్రమ్ములండి ఇవి. ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వన్ ఫిఫ్టీ రూపీస్ డ్రమ్ములు. హ్మ్. హ్మ్. ఈ డ్రమ్ములు. బోల్డుండయండి. మీకు ఏవి కావాలంటే అవి తీసుకెళ్ళొచ్చు చక్కగా. టెర్రస్ వాళ్ళకి కావాల్సిన నెంబర్ చెబుతున్నాను. ఆహ్, హైదర్ నగర్ అండి. హైదర్ నగరు పిల్లర్ నంబరు ఆరు వందల ఆరు వందల అరవై ఐదు అండి. Sixty six sixty five Maisamma గుడి అండి. మైసమ్మ గుడి దగ్గరికి వచ్చారనుకో వెనకాల ఇక మీకు మైసమ్మ గుడి దగ్గర. మైసమ్మ గుడి అని గుర్తుపెట్టుకోండి. అదే అడ్రస్ అండి. మీరు క్యాబ్ బుక్ చేసుకున్న, ఆటో బుక్ చేసుకున్న మైసమ్మ గుడి అంటే చాలు వచ్చేస్తది. సరే అండి.